People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో న్యూస్ ఛానల్స్ ప్రసారాలపై ఢిల్లీ హైకోర్టు కీలక ఆదేశాలు. ఎన్బీఎఫ్ హర్షం. అయ్యో రామా, అర్ధ సంవత్సరం కాకముందే అయోధ్య గర్భగుడిలో లీకేజ్. చిన్న వర్షానికే కారుతున్న నీరు. ఎన్డీఏ తరపున ఓం బిర్లా, ఇండియా కూటమి అభ్యర్థిగా సురేష్, లోక్సభ స్పీకర్ పదవికి నామినేషన్. ఏపీలో న్యూస్ ఛానల్స్ ప్రసారాలను తక్షణమే పునరుద్ధరించాలని ఢిల్లీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఏపీలో బ్యాన్ చేసిన Sakshi, T V nine, N T V, ten T V ప్రసారాలను తిరిగి పునరుద్ధరించాలంటూ పదిహేను మంది మల్టీ సిస్టమ్ ఆపరేటర్లను ఆదేశించింది. కేబుల్ టీవీ ఆపరేటర్ల నిర్ణయాన్ని వ్యతిరేకించింది. కాగా న్యూస్ ఛానల్స్ పునరుద్ధరణపై ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల పట్ల న్యూస్ బ్రాడ్కాస్టర్స్ ఫెడరేషన్ హర్షం వ్యక్తం చేసింది. ట్రాయ్ నిబంధనల ప్రకారం ఛానల్స్ ప్రసారాలను నిలిపివేయడం చట్టవిరుద్ధమని ఎన్బీఎఫ్ పేర్కొంది. ఏపీలో ఏకపక్షంగా న్యూస్ ఛానల్స్ ను బ్యాన్ చేయడాన్ని తప్పుపడుతూ ఢిల్లీ హైకోర్టు చారిత్రాత్మక ఉత్తర్వులు ఇచ్చిందని అభిప్రాయపడింది. ఏపీలో ప్రభుత్వం మారిన తర్వాత కేబుల్ ఆపరేటర్లపై ఒత్తిళ్లు తీసుకుని వచ్చారని తెలిపింది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి పారదర్శకమైన మీడియా అవసరమని హైకోర్టు చాటి చెప్పిందన్నారు. కోర్టు ఆదేశాలను ఖచ్చితంగా పాటించాలని సంబంధిత అధికార సంస్థలను ఎన్బీఎఫ్ కోరింది. భవిష్యత్తులో ఛానల్స్ ప్రసారాలను అడ్డుకోవడంపై ప్రభుత్వాలు, నియంత్రణ సంస్థలు చర్యలు తీసుకోవాలని సూచించింది. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో నిర్మించిన రామమందిరం ప్రారంభోత్సవం జరుపుకొని సరిగ్గా అర్ధ సంవత్సరం కూడా పూర్తి కాకముందే ప్రధాన గర్భాలయంలో నీరు లీకేజ్ అవుతుందన్న వార్తలు వస్తున్నాయి. దీనిపై ఆలయ ప్రధాన అర్చకుడు ఆచార్య సత్యేంద్రదాస్ మాట్లాడుతూ చిన్నపాటి వర్షానికే ఆలయం పైకప్పు నుంచి నీరు కారుతున్నదని చెప్పారు. రామ్లల్లా విగ్రహం ప్రతిష్ఠించిన చోటే నీరు లీక్ అవుతుందని తెలిపారు. దీంతో ఆలయ నిర్మాణంపై ఆందోళన వ్యక్తమవుతోంది. నీళ్ల లీకేజీ తీవ్రమైన సమస్య అని, పరిష్కారంపై అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని, విచారణ చేపట్టాలని సత్యేంద్రదాస్ డిమాండ్ చేశారు. నిర్మాణంలో సమస్యలేమిటో తెలుసుకోవడంపై దృష్టి పెట్టాలని, వాటిని ఒకటి రెండు రోజుల్లో పరిష్కరించాలన్నారు. సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించకుంటే వర్షాలు పెరిగే కొద్దీ పూజలు చేయటం కష్టతరంగా ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. రామ మందిరానికి వాటర్ డ్రైనేజ్ మార్గం లేదని, పైనుంచి నీరు లీకేజ్ అయిన తర్వాత అవి బలరాముడి విగ్రహం ఉన్న చోటు వద్దకు చేరుకుంటున్నాయని చెప్పారు.
కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ముచ్చటగా మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. Modi three point zero cabinet కూర్పు కూడా పూర్తయింది. ఇక ఇప్పుడు లోక్సభ స్పీకర్ ఎన్నికపైనే ఆసక్తి నెలకొంది. పద్దెనిమిదవ లోక్సభ సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభమైన విషయం తెలిసిందే. ఈ సమావేశాల్లో కొత్త సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అదే సమయంలో స్పీకర్ ఎవరన్న దానిపై ఉత్కంఠ కొనసాగుతుంది. ఎప్పటిలాగే స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం చేసేందుకు ఎన్డీఏ ప్రయత్నించింది. అయితే ఈ ఎన్నికల్లో అనూహ్యంగా ట్విస్ట్ చోటు చేసుకుంది. విపక్ష ఇండియా కూటమి కూడా పోటీకి సిద్ధమైంది. ఇండియా కూటమి సభ్యులతో రాజ్నాథ్ సింగ్ జరిపిన చర్చల్లో ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో దేశ చరిత్రలోనే తొలిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నికలు జరగనున్నాయి. ఎన్డీఏ తరపున లోక్సభ స్పీకర్ పదవికి ఓం బిర్లా, విపక్ష ఇండియా కూటమి తరపున Congress M P K Suresh nomination దాఖలు చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.